మరి మీరు ఎక్కడికి వెళ్ళారు? నగ్నంగా మణిపూరులో నగ్నంగా స్త్రీలను ఊరేగించినప్పుడు మీరు ఎక్కడికి వెళ్ళారు? ఏం మాట్లాడుతున్నారు? శాలేమన్న ఎందుకు చెప్పాలి మీకు క్షమాపణ? శాలేమన్న ఉపమాన రీతిగా ఎగ్జాంపుల్గా మాట్లాడాడు. మల్లెపూలు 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 అని తెగ చించుకుంటున్నారు. మరి మీరు మా యొక్క ప్రామాణిక గ్రంథాన్ని బూతు పుస్తకం అన్నాడే రాధా మనోహర్ దాసు. బోకర లలిత్ కుమార్ గారు, ఈ లలిత్ కుమార్ గారు భయంకరంగా దూషించాడే. మణిపూర్లో స్త్రీలని నగ్నంగా ఊరేగించినప్పుడు మీరు ఎక్కడికి వెళ్ళారు? వీడు ఈ యొక్క బోకరగాడు, అరే నువ్వు బయటికి రారా, నువ్వు బయటకు వచ్చి నువ్వు రారా, ఏపీకి రారా, సత్తా ఏందో చూద్దు కానీ ఎక్కడో ఉండి మాట్లాడతాం కాదురా బోకరగా, ఇక్కడికి రా, నువ్వు బయటికి రా, ఏపీలోకి రా, ఏపీలోకి వచ్చి తిరిగిపో. అరే బోకరు, మతాల మధ్య చిచ్చు పెట్టం కాదురా, హిందువులందరినీ పిలవటం కాదురా, సామరస్యంగా ప్రేమ అనురాగాలు మమకారాలు మధ్య బతుకుతున్న హిందువుల్లో చీడపురుగురులా మీరు, హిందువుల మధ్య చిచ్చు పెడుతున్న వారురా మీరు. హిందువులారా గమనించారా? వీడేం మాట్లాడుతున్నాడు ఏమండి? ఎప్పుడైనా కానీ ఏ దైవసేవకుడైనా కానీ దేవాలయాలను దూషించారా? ఉన్న వాటిల్లో భవిష్య మహాపురాణంలో ఏముంది, అష్టాదశ పురాణాలలో ఏముంది, వేదములో ఏమున్నది అని ఎరమరిసి ఇమర్సిగా అర్థమయ్యే రీతిలో పాస్టర్లు బోధించారు. కానీ ఈ యొక్క బోగరగాడు, ఈ లలిత్ కుమార్ గాడు ఏం మాట్లాడుతున్నాడు? నేషనల్ ఛానల్లో అందరూ వింటున్నారు. ప్రసాదు అనే వ్యక్తి మాట్లాడుతుంటే, రే రే ముయ్యరా, నోర్ముయ్, రాండిరా, మీరు రాండిరా అని అక్కడే వాడికి నోరేమైనా కుదురుతుందా? అరే నువ్వు బయటికి రారా, నువ్వు బయటికి రా, నువ్వు ఏపీకి రారా, నువ్వు ఏపీకి వచ్చి మాట్లాడరా, నీకు భరత పూజ చేయకపోతే మరి స్త్రీలందరూ నీ కోసం ఎదురు చూస్తున్నారురా. మరియమ్మను నువ్వేం మాట్లాడావో వీడంటాడు, యేసు ప్రభు వారికి కొట్టిన రెండు మేకులట, ఒకడేమో గుజ్జారుడట, ఒకడేమో బోకరగాడట, ఒకడేమో కరుణాకర్ గాడట, మరొకడేమో బోకరగాడట. ఈ మాటలన్నీ మీకు తెలియట్లేదా ప్రియా సోదరి జర్నలిస్టు గారు? ఇవన్నీ మీకు తెలియదా? ఇవన్నీ మీకు తెలియదా? మణిపూర్ ఘటనలో స్త్రీలని నగ్నంగా ఊరేగించినప్పుడు మీరు ఎక్కడున్నారు? స్త్రీలని మణిపూర్ ఘటనలో నగ్నంగా ఊరేగించినప్పుడు మీరు ఎక్కడున్నారు? అప్పుడు వారు స్త్రీలు కాదా? అప్పుడు వారు స్త్రీలు కాదా?
వాళ్ళు స్త్రీలు కాదు, వాళ్ళు మనుషులు కాదు. ఈయన శాలేమన్నయ్య అనని మాటని అన్నారు అన్నారు. ఏమమ్మా ప్రియా సోదరి జర్నలిస్ట్ గారు, నీకు చెప్పాడా? కృష్ణకుమారి గారు నీకు చెప్పాడా నువ్వు పూలు పెట్టుకుంటే బజారు మనిషివని? హిందువులతో మాట్లాడాడా? హిందువులకి చెప్పాడా? హిందువులు కూడా ఉన్నారు, హిందువులు కూడా ఆ యొక్క చర్చిలో ఉన్నారు. మరి మీకేంది బాధ? క్షమాపణ ఎందుకు చెప్పాలి? తప్పేం మాట్లాడాడు? మరి మా మరియమ్మని ఈ కరుణాకర్ సుగుణాగాడు, రాధా మనోహర్ దాసు, బోకరన్ లలిత్ కుమార్ గాడు, మరి అమారా ప్రసాదు, ఏమండి జర్నలిస్ట్ గారు, ప్రియా సోదరి గారు, చెవులు వినిపించుకో, వింటున్నారా? మరి మీరు ఎక్కడికి వెళ్ళారు? మరియమ్మని తిట్టారే, మరియమ్మని దూషిస్తున్నారే, మరి బైబిల్ గ్రంథాన్ని బూతు పుస్తకం అన్నారే. మీదైతేనేమో గురిగిందంట, తన కింద ఉన్న బ్లాక్ ఎరగదట, తన కింద ఉన్న నలుపు ఎరగదు, నలుపు ఎరగదు. గురిగింజ తన కింద ఉన్న నలుపు ఎరగదు. మణిపూర్ ఘటనలో స్త్రీలని నగ్నంగా ఊరేగిచ్చారు. స్త్రీలని నగ్నంగా ఊరేగించినప్పుడు మీరు ఎక్కడికి వెళ్ళారు? మరి అప్పుడు మీ నోళ్ళు లేవా? కొంతమంది ఎవరెవరో వస్తున్నారు. అరే మల్లెపూలదేముందిరా సొంతలారా, మల్లెపూలదేముందిరా దౌర్భాగ్యులారా, మల్లెపూలది పెద్ద విషయం కాదురా, నీచ నికృష్ట నీచమైన కుత్తేగాళ్ళారా, మల్లెపూలదేముందిరా? మల్లెపూలు పెట్టుకున్న వాళ్ళల్లా, మల్లెపూలు పెట్టుకున్న వాళ్ళల్లా హిందూ స్త్రీలల్లా బజారు వాళ్ళని చెప్పలా. ఎందుకురా నీచకమైన చుంటల్లారా, మతాల మధ్య చిచ్చు ఎందుకు పెడుతున్నారురా? ఈ లంగావాడు, ఈ బోకరగాడు అంటాడు, హిందువుల్లో ఉన్నవారులారా ఈ క్రైస్తవులు, ఈ పాస్టర్లు రానివ్వద్దు. ఒరే నువ్వు రారా, నేను వస్తా రారా, నువ్వు ఎక్కడున్నావు రారా, నువ్వు ఎక్కడున్నావు అడ్రస్ చెప్పురా పోనీ, నువ్వేం మాట్లాడుతున్నావురా? నేషనల్ ఛానల్లో ఉండి పక్కన ఉన్న ప్రసాద్ అనే సహోదరుడు శాలేమన్నయ్య మాట్లాడింది న్యాయమే, తన సంఘములో వారికి చెప్పుకున్నాడు. ఆయన ఎందుకు క్షమాపణ చెప్పాలి, ఆయన తప్పేం మాట్లాడలేదులే అంటే ఈ మరగొజ్జోడు, ఈ బోకరగాడు అంటాడు, ఏ ప్రసాద్ రే ముయ్, నోరు ముయ్, నువ్వు ముయ్యరా బే కుత్తే, నువ్వు ముయ్, నువ్వు రారా బయటికి రారా, నీకు తూర్పు పరమట ఉత్తర దక్షిణముల నలుమూలల్లో ఉన్న క్రైస్తవులందరూ నీ మెల్లో చెప్పులు వేసి ఊరేగిస్తానికి సిద్ధంగా ఉన్నారు. మా క్రైస్తవులు, మా స్త్రీలు మీకోసం ఎదురు చూస్తున్నారు రా. అరే బోకరు లలిత్ కుమారు, అరే గుజ్జారుడా గుజ్జారుడా, కరుణాకర్ సుగుణాగా మీరు రాండిరా. అరే అమారా ప్రసాద్ మీరు రాండి. మీరు తూర్పు పరమట ఉత్తర దక్షిణ నలుదశల నలుమూలలో ఉన్న మా యొక్క క్రైస్తవ స్త్రీలు మీకోసం ఎతుకుతున్నారు. మీరు రండి. మీరు వస్తే మీకు సరైన బడిత పూజ చేస్తారు. మీ మెడల్లో చెప్పులు ఊరేగి ఇచ్చి మిమ్మల్ని ఊరేగిస్తారు రా. మీరు బయటికి రండి. మీరు బయటకు వస్తే, మీరు బయటకు వచ్చి మాట్లాడండి రా. మతాల మధ్య చిచ్చు ఎందుకు పెడుతున్నారు రా?